హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అవేంటో తెలుసా? చెప్పడం ఎందుకు, మీరే చూడండి, చూస్తే షాక్ అవుతారు. <laughs> ఇవిగోనండి, చూడండి. ఇదిగో చూసారా ఎట్లా చూస్తుందో ఇది. అదో చూసారా దీని కళ్ళు చూసారా? ఇవైతే బ్రతికే ఉన్నాయండి పీతలు. నేనైతే ఇప్పుడు కట్ చేసుకోవడం అయితే చూపిస్తాను మీకు. ఇవి క్లీన్ చేసుకుని వీటిదైతే నేను మంచి కర్రీ చేస్తాను, ఓకేనా? ఇంకెందుకు లేటు, మనమైతే క్లీన్ చేసేసుకుందాము. ఇవైతే చాలా రిస్క్ అండి చేయడము. ఏ మాత్రము ఇవి మనము ఆదమర్చి చేసినా కూడా టక్కున వేలునైతే కట్ చేస్తాయి, అంత షార్ప్గా ఉంటాయి దీని కాళ్ళు అయితే. ఇవి చూసారా ఎంతలో నడుస్తుందో, చాలా డేంజర్ అండి ఇది చేయడం. అదిగోనండి దీని కాలు అయితే చూడండి, ఇవి చూసారా? చాలా రిస్క్ అండి ఇదైతే చేయడము. కానీ ఈరోజైతే వస్తాయి ఎల్లకే ఇట్లా చేయడం చూపిస్తాను. ఇవిగో చూడండి పీతలు, గోదావరి పీతలు ఇవి. ఇక చూసారా, లైవ్లో ఉన్నాయి, బ్రతికే ఉన్నాయి. ఇవైతే చాలా రిస్క్తో కూడిన పని అండి ఇవి చేయడం అయితే. చూసారు ఎట్లా నడుస్తున్నాయో. ఆన్ చేయి నాన్న.
నువ్వు పట్టుకమ్మ, తాడట్టుకు మాట్లాడు. అది
ఇదిగోనండి, ఇవైతే నేను క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోనండి, నేను పీతలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గుడ్డు పీతలండి ఇవి, చాలా బాగుంటాయి ఇవి గోదావరిలో.
ఇంకెలా తిరిగమ్మా చేసిన తర్వాత
అదిగో చూసారా, చేసిన తర్వాత కూడా అది ఎలా నడుస్తుందో చూడండి. హాయ్ చెప్తుందండి చూడండి. చెప్పమ్మ ఇంకొకసారి హాయ్. ఇదిగోనండి, మనకి ఈ లోపల ఉన్నది కూడా చాలా వరకు పనిచేస్తుంది. ఎర్రగా ఉన్నదంతా గుడ్డు అంటారు దీన్ని. ఇదంతా కూడా తీసుకోవాలి, ఇది కర్రీలో వేసుకోవచ్చు.
ఇదిగోనండి, పీతలు క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనము నీట్గా కడిగేసుకోవాలి. నీట్గా అయితే కడుక్కోవాలండి బాగా. ఈ పీతలే బ్లాక్ అండి. ఇవి కలర్ ఉండడమే కొంచెం బ్లాక్గా ఉంటాయి. ఇవి సముద్రపు పీతలు కాదు, ఇవి గోదావరిలో దొరుకుతాయి. ఇవి సీజన్ బట్టి ఒక్కొక్కలా ఉంటాయండి. ఇంకా పెద్ద సైజులు కూడా ఉంటాయి. ఇవి అయితే మాకు చిన్న సైజులోనే దొరికాయి. ఇదిగోనండి, మన పీతల కర్రీలోకి కావలసిన మసాలా. ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలు. ఒక ఇంచు వరకు అల్లం తీసుకున్నా, ఒక వెల్లుల్లిపాయి. ఇందులోకి వచ్చేసి మనకి జీలకర్ర ఒక స్పూన్ అండి, అంతే. ఇక మసాలా అయితే మేమైతే ఎలా చేసుకుంటామో, ఎక్కువ అయితే దీనికి మసాలా అవసరం లేదండి, ఇది పులుసు కదా. మనకి వేరే సముద్రం పీతలకైతే మసాలా ఎక్కువ పడుతుంది, కానీ ఈ పీతలకైతే ఎక్కువ మసాలా అయితే పడదు. నేనైతే ఈ మసాలా రెడీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఓకే అండి, నేనైతే కర్రీ చేసుకోవడానికి అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దాంట్లో మసాలా అవిని డ్రామా చూపి. ఇదిగోనండి, పీతలు అయితే నేను శుభ్రంగా కడిగైతే ఒక 3-4 సార్లు అయితే మంచిగా కడిగేసుకుని నీట్గా పెట్టుకున్నాను. ఇది చూసారా, ఇదైతే గుడ్డు అండి. ఇది పీతల్లో వచ్చే గుడ్డు. ఇది మనము పై డొప్ప క్లీన్ కడిగేసుకుని ఇందులో అయితే పెట్టుకోవాలి. ఇవి కాళ్ళు కూడా మనము ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చివర్లు మంచిగా బండెట్టుకుని కొట్టుకుంటే మనకి పులుసు అనేది ఇందులోకి వెళ్తుంది అనమాట. ఓకేనా, పీతలు అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది మసాలా ముద్ద అయితే రెడీ చేసేసుకున్నాను. చింతపండు ఒక 50 గ్రాములు చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇందులో వంకాయలు కూడా వేసుకోవాలండి. వంకాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఒక 6-7 వరకు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా, ఇప్పుడు ఇంకా ఆయిల్, కారం, ఉప్పు అనేది నేను వండేటప్పుడు అయితే మీకు చేసి చూపిస్తాను. ఎంతెంత కావాలి, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోవాలండి కారం ఉప్పు అనేది. నేనైతే కిచెన్లో వండేటప్పుడు అయితే మీకు మెజర్మెంట్ అయితే చెప్తాను. ఓకేనా? ఓకేనండి, పొయ్యి అయితే వెలిగించుకుని నేను పొయ్యి మీద బాండి పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఓకేనా, దీంట్లోకి అయితే ఊరిక మసాలాలు వేస్తే ఈ పీతల టేస్ట్ అనేది డామినేట్ అయిపోద్దండి. అందుకే ఎక్కువ మసాలాలు అయితే వేయకూడదు ఇందులో. ఓకేనా, ఉల్లిపాయ అయితే మనకి మంచిగా వేగాలండి. ఇందులోనే నేను జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు మొత్తం కలిపే మిక్సీ చేసేసుకున్నాను.
దీంట్లోనే ఒక 4 పచ్చిమిర్చి సన్నగా ఘాటు వేసుకుని ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నానండి. ఇందులో నేను కరివేపాకు కూడా వేయను, లాస్ట్లో కొత్తిమీర ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వండుకుంటేనే దీని టేస్ట్ అండి. ఎక్కువ మసాలాలు అయితే వేయకూడదు ఇందులో. మేము చేసుకునే పద్ధతి అయితే ఇదే చేసుకుంటాము, ఇలానే చేసుకుంటాము. సముద్ర పీతలు అయితే మసాలాలు మనకి చికెన్కి మటన్కి పడినట్టే పడాలి. ఓకేనా? ఇప్పుడైతే నేను ఒక 5 నిమిషాలు అయితే ప్లేట్ మూతేసుకుంటాను. ఇదిగోనండి, మనకైతే ఒక 5 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకుంటాను. ఇది పెద్ద సైజు వంకాయలు అయితే ఒక వంకాయ 4 ముక్కల కింద కోసుకోవచ్చండి. ఇవైతే చిన్న వంకాయలే ఉన్నాయి ఇప్పుడు మా ఇంట్లో అయితే. నేను అందుకే గుత్తు వంకాయలాగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ పీతలకి ఈ వంకాయ మంచి టేస్ట్ ఇస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇలానే చేసుకుంటామండి మా సైడ్ అయితే. చేపల్లో అయితేనేమో బెండకాయలు వేసుకుంటాము, ఇట్లా పీతల్లో అయితేనేమో ఇట్లా వంకాయ వేసుకుంటాము. ఓకేనా? మళ్ళీ నేను ఒక 5 నిమిషాలు అయితే మూత వేసుకుంటాను, వంకాయలు మగ్గిపోతాయి. ఒకసారి అయితే చూసుకుందామండి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నానండి. వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఓకేనా? అయితే మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత వేసుకుంటాను. ఓకేనండి, మనకి వంకాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూనున్నర అయితే కారం అయితే వేసుకున్నాను. ఈ కారము ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే నేను చెప్పిన మెజర్మెంట్ తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారు కాబట్టి ఎప్పుడు కూడా ఉప్పు కారం అనేది ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మనము ఇదిగోనండి, నేనైతే పీతలను అయితే వేస్తున్నా. ఇట్లా కలిపేసుకోవాలి, మంచి కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఓకేనా? వీటికి మంచిగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పడతాయి.
ఈ పీతల పులుసు అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో మసాలా అనేది వేసి దీని టేస్ట్ అయితే పోగొట్టకూడదు. దీంట్లో ఏదైతే పడుతుందో అదే వేయాలి, ఓకేనా? నేనైతే మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత వేసుకుని చింతపులుసు వేసేసుకుంటాను, ఓకేనండి. ఒకసారి అయితే అనేసుకుని నేను ఇప్పుడు చింతపులుసు అనేది వేసేసుకుంటున్నాను, చింతపండు పులుసు. దీంట్లోకి మళ్ళీ సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి, ఒక గ్లాస్ వరకు పడతాయి. ఇట్లా గరిటతో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడైతే నేను మళ్ళీ మూత వేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, మన పీతల పులుసు అయితే కొత్త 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 ఉడుకుతుంది. ఇప్పుడు మనము ఇది చూసారా, ఇది గుడ్డు అని చెప్పాను కదా ఇందాక. ఇదైతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా పెట్టుకోవాలండి పక్కకి. దీనికి పులుపు అనేది బాగా పెట్టి గుడ్డు అనేది అలానే ఉంటుంది దాంట్లో. ఫస్ట్ వేసుకుంటే మొత్తం అంతా కలిసిపోద్దండి. ఈ ఉడికేటప్పుడు అయితే మనము ఈ గుడ్డు అనేది పక్కకు పెట్టుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి అయితే మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. ముక్కు అయితే ఈ మంచి స్మెల్తో ముక్కు టాపులు వేసిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది మాకైతే, ఓకేనా? మళ్ళీ మూత వేసేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఒక్కసారి అయితే నేను ఉప్పు చూసుకుంటాను. ఉప్పు చూసుకుని మనకి ఉప్పు పడితే వేసుకుందాము. బాబ్బా, ఎప్పుడెప్పుడు ఉడికితే ఎప్పుడెప్పుడు ప్లేట్లో పెట్టుకుని తిందామని ఉందండి, అంత టేస్ట్ ఉంది అసలు. ఉప్పు అయితే పడుతుంది, ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకుంటాను. కారం ఇవన్నీ అయితే సరిపోయినాయి. బట్ చాలా బాగుందండి. ఒక్కసారి మనము మళ్ళీ క్లాత్తోనే మనము తీసుకుని ఇట్లా గరిటతో కాకుండా ఇట్లా తిప్పుకుందాం ఒకసారి, ఓకేనా? కొత్తిమీర అయితే జల్లుకుంటున్నానండి చివరిగా, అంతే. ఇక మనము కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. మూత వేసేసుకుని ఒక్క 10 నిమిషాలు అయితే మంచిగా అలా వదిలేసామనుకోండి, ఇంకా దాని టేస్ట్ పెరిగిపోతుంది. అప్పుడు వేడివేడిగా రైస్ అయితే ఉడుకుతుంది పొయ్యి మీద. మేమైతే తిన్నప్పుడు మళ్ళీ కలుస్తాను, ఓకేనండి. భోజనం అయితే చేస్తున్నాను నేను. ఇదిగో చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో కర్రీ అయితే.
నేనైతే ఒక్క పీత వేసుకుంటున్నానండి. వంకాయలు చూసారా ఎంత మంచిగా ఉడికిపోయినాయి అంటే వంకాయలు. ఇందులో వంకాయలు అయితే సూపర్ ఉంటుందండి టేస్ట్. ఇవి కాళ్ళు. ఇక టేస్ట్ చూద్దాము. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, సూపర్ ఉంటుంది. ఈ పీతలు మీలో ఎంతమందికి తెలుసో వీలుంటే చిన్న కమెంట్ చేయండి, ఓకేనా? సూపర్ అండి, సూపర్ అంటే సూపరు. చాలా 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 బాగుంది. వంకాయ తింటున్నాను ఫస్ట్. చాలా జ్యూసీ జ్యూసీగా వంకాయ అయితే మెత్తగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి. మీకు కూడా వీలుంటే ఇలాంటి పీతలు దొరికితే మీరు సేమ్ ఇదే మెజర్మెంట్తో, నేను చెప్పిన మెజర్మెంట్తో ఇలానే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది, ఓకేనా? ఓకేనండి, కర్రీ అయితే సూపర్ వచ్చింది. ఇంకేముంది, మంచిగా ఆస్వాదించుకుంటూ నిదానంగా తినేస్తాను. డైలీ చెప్పే మాటే. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేస్తే మరిన్ని ఇలాంటి వీడియోస్తో, మరిన్ని మంచి మంచి వంటలతో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అయితే ఎంటర్టైన్ చేస్తానండి నేను, ఓకేనా? నన్ను అయితే మంచిగా సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి వీడియోకి లైక్ అయితే చేయండి. మీ లైక్ అయితే చాలా నాకు అవసరము, ఓకేనా? మరి మళ్ళీ రేపొద్దుట వేరే రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.